మూడు రోజుల పాటు ఏకధాటిగా కురిసిన వర్షాలకి పాలేరు రిజర్వాయర్ నుంచి వరద పోటెత్తింది. సుమారు రెండు లక్షల క్యూసెక్కుల నీరు పాలేరు రిజర్వాయర్కి రావడంతో దాని ప్రభావం కాలువలపై పడింది. సాగర్ కాలువలకు కూడా వరద పెరిగింది. పాలేరు నుంచి వెళ్లే నాగార్జున సాగర్ కాలువలకు గండ్లు పడ్డాయి. పాలేరు సమీపంలోనే రెండు చోట్ల గండ్లు పడగా మరో చోట మరో రెండు గండ్లు పడ్డాయి. మొత్తం నాలుగు గండ్లు పడడంతో జల విద్యుత్ కేంద్రం, మత్స్య ఉత్పత్తి కేంద్రం దెబ్బతిన్నాయి. సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లింది. మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
Khammam జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. Khammam నగరానే కాదు, జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. Khammam, మధిర, మణుగూరు ఈ ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది. ఈ నేపథ్యంలో భారీగా వచ్చిన వర్షం వల్ల అనేక ప్రాంతాలు కొట్టుకొని పోయిన పరిస్థితి. మనం ప్రస్తుతం పాలేరు నియోజకవర్గంలోని నాయకనగూడెం వద్ద ఉన్నాం. ఇది పాలేరు రిజర్వాయరు అవతల భాగం. పాలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన వరదంతా కూడా ఇటు కొట్టుకొని రావడంతో ఇదంతా కూడా కొట్టుకొని పోయిన దృశ్యం అయితే మనకు కనపడుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, వాహనాలు సైతం ఏ విధంగా కొట్టుకొని వచ్చి ఇందులో పోయినాయో చూస్తున్నాం. ఇక్కడ ఒక కారు, ఆ కారు కూడా మొత్తం కూడా చిక్కు ఇసుకలో కూరుకొని పోయింది. మట్టిలో కూరుకొని పోయిన కారు సగానికి పైగా కారు మట్టిలో కూరుకొని పోయిన దృశ్యం అయితే మనకు కనపడుతుంది. ఆ ఇది తీయటం అనేది ఇప్పుడు దాదాపుగా పూర్తిగా కారు నాశనం అయిందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇటువైపు చూస్తే రెండు ట్రాక్టర్లు ట్రాక్టర్లు ట్రాలీ ఇంజన్లతో సహా రెండు ట్రాక్టర్లు మొత్తం కూడా ఆ మట్టిలో కూరుకొని పోయాయి. మొత్తం కూడా కొట్టుకొచ్చిన వరదలో ఆ ఏ విధంగా కూరుకుపోయినాయో ఆ దృశ్యం అనేది మనకి కనపడుతుంది. మొత్తం కూడా భారీ ఎత్తున నష్టం అయితే జరిగింది. మొత్తం ఆ ఒకేసారి పైన అంటే ఎగువన ఉన్న అంటే ఇటు తిరుమలాయపాలెం మండలం, కూసుమంచి మండలం, మెయిన్గా తిరుమలాయపాలెం మండలంలో కురిసిన వాగులు, చెరువులు తెగిపోవడంతో ఆ చెరువుల ప్రభావం అంతా కూడా పాలేరు రిజర్వాయర్ మీదకి వచ్చింది. ఎన్నడూ లేని వరద రావడంతో మొత్తం కూడా కొట్టుకొని పోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. విజువల్స్లో ఎంత నాశనమైంది అంటే మొత్తం కూడా ఎట్లా తెగిపోయింది. అదే అదే పరిస్థితిలో ఇప్పటికీ వైర్లన్నీ కూడా, కరెంటు వైర్లన్నీ కూడా తెగిపోయి ఉన్నాయి. ఇంకా కరెంటు పునరుద్ధరణ పెద్ద సమస్యగా మారింది. మొత్తం కూడా కరెంటు వైర్లన్నీ కూడా తెగిపోయిన దృశ్యాలు అనేది ఇప్పటికీ మనకు కనపడుతుంది. మనం చూడొచ్చు రోడ్డు సైడ్ కూడా ఎట్లా డ్యామేజ్ అయింది. మొత్తం ఈ ఈ ఈ ఈ వర్షాల వల్ల పూర్తిగా పూర్తిగా దెబ్బ దెబ్బతిన్న పరిస్థితి. జిల్లాకు భారీ ఎత్తున నష్టం జరిగింది. Khammam నగరంలో ఇండ్లలోకి మొత్తం కూడా వరద వచ్చి ఆ బురదమయంగా మారితే ఆ బురదని తీసుకోవడం పెద్ద సమస్య అయితే జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. ఈ ఈ నష్టాన్ని నుంచి ఆదుకోవాలని ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు, ప్రజానీకం కోరుతున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, నాయకుని.